ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. ఎటువంటి ఆత్మస్థితి అంటే ఎవరికైతే ఆత్మజ్ఞానము లేనటువంటి వానిని దేహాభిమాని, దృశ్యమే సత్యము అని నమ్మేటువంటి వానిని చిన్న దుఃఖం కూడా తలక్రిందులు చేస్తుంది. కాబట్టి దుఃఖము ఏమాత్రము కూడా ప్రాప్తించకుండా ఉండాలి అంటే ఆత్మస్థితిని ప్రతి ఒక్కరూ పొందవలసిందే తప్ప మరొక మార్గమే లేదు. అటువంటి ఆత్మస్థితియే కదా మనకి యోగము అని చెప్పబడింది. అంటే దుఃఖము యొక్క గంధము కూడా లేని, వాసన మాత్రంగా కూడా లేనటువంటి ఆ వినిర్మలమైనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే ఆత్మస్థితి. దానినే దుఃఖ సంయోగ వియం అనే దుఃఖ సంయోగ వియోగం అని కదా భగవానుడు మనకు తెలియజేసి ఉన్నారు. ప్రపంచంలో ధనాన్ని పోగొట్టుకోవచ్చు, బిడ్డల్ని పోగొట్టుకోవచ్చు, భార్యను పోగొట్టుకోవచ్చు, ఏదైనా సరే ఎటువంటి వియోగము ఎటువంటి క్లేశమైనా సరే కలుగు చేస్తాయి. కానీ ఏ యొక్క విడిపోవడం అనేటువంటిది బాధను కలుగు చేస్తుంది. కానీ భగవానుడు తెలిపినటువంటి ఆత్మస్థితి రూప దుఃఖ సంయోగ వియోగము మాత్రము బ్రహ్మానందాన్నే కలగజేస్తూ ఉంటుంది. అయితే అటువంటి స్థితి ఎవరికి వస్తుంది? పట్టుదలతో కూడినటువంటి ధీర చిత్తము కలిగినటువంటి వారికి చేకూరుతుంది. బలహీనమైన మనసు కలిగిన వానికి లభించదు కదా. కాబట్టి ధైర్య సాహసాలతోటి కూడి ఉన్నది నేను తప్పక పొందుతాను అనే నమ్మిక విశ్వాసము కలిగి ఉన్నది అయినటువంటి మనసు మాత్రమే పరమాత్మ రూప లక్ష్యాన్ని పొందగలుగుతుంది. అంతేకాని ఇక్కడ ఇక అభ్యాస కాలంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే భయపడకుండా ఉండేటువంటిది, పట్టుదలతో కూడినటువంటిది అగు ఏ చిత్తమైతే నిశ్చయించబడినటువంటి నిర్ణయాత్మకమైన చిత్తమే ఆత్మ యొక్క అనుభూతిని పొందగలుగుతుంది అని కదా మనకి ఇక్కడ స్పష్టపడుతూ ఉన్నది. అంటే సాధకుణ్ణి పడగొట్టడం కోసం మాయా ఈ దృశ్యము అనేక విధాలుగా ప్రయత్నిస్తుంది. ఒక్కొక్కసారి సుఖాలను ఇస్తుంది, ఒక్కొక్కసారి దుఃఖాలను ఇస్తూ మోసగిస్తుంది. అప్పుడు వివేకవంతుడైనటువంటి వాడు ఇదంతా కూడా దృశ్యమాన జగత్తులో ఉన్నటువంటి ఈ జగత్తు యొక్క మాయా పరీక్ష అని ఆలోచన చేసి భగవంతుని మీద, ఆ భగవతత్వాన్ని బోధించేటువంటి సద్గురువు మీద కూడా అపరిమితమైన ఘనమైన విశ్వాసాన్ని ఉంచి ధైర్యంతో మోక్ష మార్గాన్ని నిలకొ నిలదొక్కుకొని మరీ ముందుకు సాగిపోవాలి. అది అటువంటి సాగిపోయేటువంటి తత్వము ఏ విధంగా అభ్యాస వైరాగ్యాదుల చేత మాత్రమే చేసేటువంటిది యోగ సేవ. అది ఆ యోగ సేవ చేతనే చిత్తము అనేటువంటిది నిరోధించబడగలుగుతూ ఉన్నది. ఇంకా విషయాల నుండి నిగ్రహింపబడినటువంటి చిత్తము మాత్రమే ఆత్మయందు లయించగలుగుతుంది. శుద్ధమైన నిర్మలమైనటువంటి బుద్ధి చేత ఆత్మను చూడగలుగుతాము. అంతేకాదు తన యందే, తన యొక్క హృదయమునందే చూడగలుగుతారు. అంతేకాకుండా అప్పుడు జీవునికి అపరిమితమైనటువంటి ఆనందం కలుగుతుంది, మోక్షం సంప్రాప్తిస్తుంది ఆత్మదర్శనం వలన మాత్రమే. ఆత్మసుఖము ఇంద్రియాలకి అసలు సాధ్యపడనిది, అగోచరమైనది. అందుకే నిర్మలమైనటువంటి బుద్ధి చేత, విశుద్ధమైనటువంటి మనసు చేత కూడా దానిని తెలుసుకోవచ్చు. ఇంద్రియాలకు గోచరము కాంది ఏంటి అంటే నిర్మలమైనటువంటి మనసు చేత బుద్ధిగ్రాహ్యము, దాని చేత పొందవచ్చు. నిరంతరము కూడా ఆత్మయందే రమిస్తూ ఉండేటువంటి వాడు ఆ ప్రదేశాన్ని వదిలి వాడు ఎక్కడికి వెళ్ళడు. ఆత్మస్థితిని పొందినటువంటి వాని యొక్క లక్షణాలు అని చెబుతూ ప్రపంచంలో అన్ని లాభాల కంటే కూడా గొప్పదైనటువంటి లాభము ఆత్మప్రాప్తి, ఆత్మలాభము. ఎటువంటి ఘోరమైనటువంటి దుఃఖాలు సంప్రాప్తించినప్పటికీ కూడా లవలేశం కూడా చెలించకుండా ఉండేటువంటి వాడు ఎవడు అంటే ఆత్మస్థితి యందు ఉన్నటువంటి వానికి గురుతేమిటి అంటే ఏ దుఃఖాలకు కూడా కొంచెమైనా బాధపడడు. కాబట్టి దుఃఖాలు తొలగడానికి మార్గము ఆత్మయందు స్థితిని కలిగి ఉండడమే, ఆత్మానుభవాన్ని పొందడమే. దుఃఖ సంపర్కం ఏమాత్రము లేకుండా ఉండేటువంటిది ఆత్మ యొక్క స్థితి మాత్రమే. మరి ఆత్మస్థితి ఎలా లభిస్తుంది అంటే ఏ కష్టాలకు జంకనటువంటి మనసు చేత, పట్టుదల చేత కూడా లభించగలుగుతుంది అని చెబుతూ అటువంటి ఆత్మస్థితిని పొందడానికి చేయవలసినటువంటి ధ్యాన పద్ధతి అంటే సంకల్పం వలన కలిగేటువంటి కోరికలు, ఏ యొక్క మనో మనసు యొక్క క్రియ ఏమిటి? సంకల్పాలు. ఆ సంకల్పాలు వలన కలిగేటువంటి కోరికలు, ఆ కోరికలు అన్నింటినీ కూడా విడిచివేయాలి. మనస్సుని అది ఎక్కడెక్కడ దృశ్యమాన వస్తువుల యందు పొరలుతూ ఉంటుందో దానిని పట్టి ఆ ఇంద్రియాలను నాలుగు ప్రక్కల నుండి కూడా బాగా నిగ్రహించి సేకరించి ధైర్యంతో కూడినటువంటి బుద్ధి చేత మెల్లమెల్లగా బాహ్య ప్రపంచం నుండి బయట ఉన్నటువంటి వస్తువుల యందు మమేకమైనటువంటి మనస్సుని లోపలికి మెల్లమెల్లగా సాధన ద్వారా, ఓరిమి ద్వారా, భగవంతునిపై ఉన్నటువంటి భక్తి ద్వారా మనసును మరలించి అంతరంగమునందే విశ్రాంతిని పొందించాలి. అంటే అక్కడ ఆ పరమాత్మ తత్వమునందే క్రీడించే విధంగా చేయాలి. ఇంకా కూడా మనస్సుని ఆత్మయందే స్థిరపరచాలి, అక్కడే స్థిర ప్రతిష్ఠ చేయాలి. అలా స్థాపించి ఆత్మ కంటే ఇతరమైనటువంటి దేనిని కూడా ఏమాత్రము చింతించకుండా ఉండాలి. ఆత్మ కంటే ఇతరమైనటువంటిది ఏమున్నది? ఇంకా ప్రపంచము, దృక్కు, మరి దృశ్యము, ఇవే కదా మనం చెప్తూ ఉంటాం. అలాగే అంటే ధ్యానం చేసేటప్పుడు ఏ ప్రకారం కూర్చోవాలి, దృష్టిని ఎట్లా నిలపాలి, ఆ విషయాలన్నీ కూడా మనం ముందు తెలుసుకొని ఉన్నాం కదా. ధ్యానం ఏ ప్రకారంగా కూర్చోవాలి, ధ్యానం ఏ విధంగా చేయాలి, ఎటువంటి ఏ విషయాల మీద దృష్టిని ఎట్లా నిలపాలి అనేటువంటి విషయాలను గురించి మనం ముందు తెలుసుకుని ఉన్నాం. ఇంకా అసలు ధ్యానం ఎట్లా చేయాలి అనే పద్ధతిని మాత్రమే మనం ఇప్పుడు విచారిద్దాం. కోరికలన్నింటినీ కూడా పూర్తిగా వదిలివేయాలి అని కదా మొట్టమొదట మనకు పరమాత్మ తెలియజేసింది. కోరికలు అసలు ఎక్కడి నుండి పుడుతూ ఉన్నాయి? ఆ పుట్టినటువంటిది అసలు అది ఎక్కడి నుండి పుడుతుంది అంటే సంకల్పం నుండే కదా. ఆ సంకల్పమే కోరికలకు, ఆశలకు, వాంఛలకు తల్లి. ఏంటది? సంకల్పమే. ఆ సంకల్పమే కోరికలుగా మారుతుంది, ఆశలుగా మారుతుంది, వాంఛలుగా తయారవుతుంది. వీటన్నింటికీ కూడా ఒక మాతృకేంటి అంటే సంకల్పమే. కాబట్టే సంకల్ప ప్రభవాన్ అని దానిని గురించి చెప్పబడింది. అది వివేకము, వైరాగ్యము చేత విషయాలను గురించినటువంటి సంకల్పాలే ఉదయించకుండా చూసినట్లయితే ఇంకా కోరికలు అనేటువంటివి జనించవు, పుట్టవు కదా. ఎలాంటి వైరాగ్యము, ఎలాంటి వివేకము అంటే నిత్యమైన, సత్యమైన, శాశ్వతమైనటువంటి పరిపూర్ణ అచల స్వరూపము, పరమాత్మ స్వరూపము అని తెలిసి దా అది ఏ సత్యము కాబట్టి మరి ఇప్పటి వరకు కూడా సత్యము అని భావించేటువంటి దేహేంద్రియాలు, దృశ్యమాన వస్తువులు ఇవి సత్యమని భావించాం కదా.
ఎప్పుడైతే పరమాత్మ వస్తువే సత్యము, శాంతము, మరి నిరతిశయానందము, శాశ్వతమైన సుఖప్రాప్తి, పుట్టనిది గిట్టనిది, అది నిత్యోదితమై ఉన్నది అయినటువంటి పరమాత్మ వస్తువే నిత్యము అని తెలిసినప్పుడు ఇక అనిత్యమైనది ఈ యొక్క దేహేంద్రియ సంబంధమైనటువంటి ఈ యొక్క దృశ్యమానం. ఈ దృశ్యమునందు ఈ జగత్తునందు అనేక అనేక శరీరాలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఈ వచ్చిపోయే మధ్యలో అనేక మార్పులకు లోనవుతున్నాయి, సుఖించినట్లుగా కష్టపడుతున్నాయి, సుఖాన్ని కోరే కష్టాన్ని పొందుతూ ఉన్నాయి, మరి కష్టాన్ని సుఖం కోసమే ఓర్చుకుంటూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అనేక అనేక క్లిష్టమైనటువంటి పరిస్థితులకు కారణం ఏంటి అంటే అస్థిరమైన అస్వరమైన వస్తువుల పట్ల మనం నమ్మిక కలిగి అదే దృశ్యమే సత్యము, దేహమే నిత్యము అనేటువంటి భావనతోటి మనం అదే సత్యమనే భావనతో ఉన్నంతసేపు కూడా దృశ్యమాన వస్తువులలో ఈ విషయాది ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలతో కూడినటువంటి విషయాదులకు లోబడి దానిని పొందింపజేసుకొని దాని ద్వారా లబ్ధి సుఖము పొందాలనే దానితోటి అస్థిరమైన వస్తువుల పట్ల వాటి పట్ల మనం కోరికను పెంచుకొని దానికోసం వెంపర్లాడుతూ అనేక బాధలను పొందుతూ ఉన్నాం. అయితే ఎప్పుడైతే ఈ యొక్క శాశ్వతమైన వస్తువుకి జన్మ జరామరణాలు లేనిది, నిత్యోదితమై ఉన్నది, సర్వే సర్వత్రా కూడా సమస్తము సర్వ వస్తు రూపంగా పరిపూర్ణత చెంది ఉన్నది, నిత్య నిరతిశయానందమైనటువంటి స్వయం జ్యోతి స్వరూపమైనది, విద్యమానమై తాను ప్రకాశిస్తూ సర్వాన్ని ప్రకాశింపజేసేటువంటిది అయి ఉన్నాయి. మరి సత్తా సామాన్య రూపంలో సర్వేక సమస్తము కూడా తానే అయ్యి సర్వము నిండి పూర్తి నిండినటువంటి స్థాయిలో ఏ యొక్క ఉత్పన్న పతనాలు లేనిది అయి ఉన్నది. అటువంటి పరమాత్మ వస్తువు ఉండగా ఉపాధి రహితమైనది, కేవలం నిర్వాణ రూపమే అయి ఉన్నటువంటిది, ఏకవస్తు రూపమైనది, సమానమైన తుల్యమైనది మరొకటి లేనిది. అందుకే అద్వితీయమైనటువంటి ఆ యొక్క వస్తువు, ఆ ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేనిది అయినటువంటి ఆ వస్తువే సర్వము శాశ్వతము అయి ఉన్నప్పుడు ఇక అనిత్యమైనటువంటి వస్తువుల పట్ల ఆశపడుతున్నాను అన్నప్పుడు అనిత్యము, అబద్ధము, అంత మిథ్యాభూతము, అవిద్యయే దీనికి కారణము అన్నప్పుడు దానిని వదిలివేసుకుంటాడు కదా. సత్యము అని తెలిసినప్పుడు సత్యమునందే వాడు మరి పరివేష్టితుడై ఉంటాడు కదా. వానికి వాస్తవానికి విచారించి చూసినప్పుడు అబద్ధమేది తేలిందో దానిని ఆవలకి దూరీకరిస్తాడు. సత్యమని ఏది తేలిందో దాని యందు సంలీనం అవ్వాలనే కోరికతోటి దాని యందే చేరిస్తూ ఉంటాడు.
ఈ విధంగా ఉండేటువంటి నిత్యానిత్య వస్తు వివేకము అంటే నిత్యమైన వస్తువుని వాడు అనురక్తి ఆసక్తి కలిగి ఉన్నాడా, అనిత్యమైన ఈ వస్తుతని దేహాదులు సైతం కూడా జగత్తుని కూడా వాడు దూరీకరిస్తాడు, దాని యొక్క భావన లేకుండానే ఉంటాడు. అటువంటిదే ఇక దాని పట్ల ఏ విధంగా ఉంటుంది? విరాగి అంటే విరక్తి. ఒక భగవంతుని పట్ల సత్య వస్తువు పట్ల ఎప్పుడైతే అనురక్తి కలిగిందో మిగతా అస్థిర వస్తువుల పట్ల వానికి విరక్తి కలుగుతుంది. దానివల్ల వానికి ఎటువంటి వైరాగ్యము అనేది అంటే అబద్ధమునందు ఆశ్రయం చేసుకొని ఉన్నాను, నేను దేనిని పొందలేకపోయాను, ఎన్నో పొందాలనుకున్నాను, ఏం పొందుతున్నాను? అనేక అనేక దేహాలు ఉపాధులు తప్ప నేనేమి పొందలేకపోతూ ఉన్నాను. కాబట్టి ఇది అవిద్యాస్వరూపమే, ఇది అజ్ఞానంతో నిండినటువంటిదే. నిత్యమైన దానిని వదిలి అనిత్యమైన దానిని ఆసరా చేసుకున్నందుకు నేను పొందేటువంటి ఫలం అని తెలిసినప్పుడు దాని పట్ల వాడు పూర్తిగా అసహ్య భావన, ఏవగింపు కలుగుతుంది. ఎలాగా? ఇహమూత్ర ఫలభోగ విరాగము అంటే ఇహ సంబంధమైన పర సంబంధమైన కోరికలు అనేటువంటి వదిలేసుకుంటాడు. ఎందుకు? ఈ యొక్క ఇంద్రియాలతో కూడిన దేహం ఎలా ఉన్నదో దివ్యమైనటువంటి సుఖాలు, ఇంతకంటే అపురూపమైన అమూల్యమైనటువంటి సుఖాలు అనుభవించాలన్నా దేహం ఒకటి కావాలి. అసలు ఇవేవి వద్దు, ఏ స్వర్గాది లోకాలు కూడా వద్దు నాకు. కాబట్టి ఏది సత్యమై నిత్యమై ఉన్నదో అది నేను అని తెలుస్తుంది. కానీ నేను అది అయ్యేటువంటి మార్గాంతరం ఎవరు చెప్తారు? మహనీయులు చెప్తారు. అటువంటి సత్వ సారాన్ని ఆ యొక్క సత్తునందు స్థిరపడినటువంటి వారిని ఆశ్రయించుకొని ఆ తత్వాన్ని పొందాలి అనుకున్నప్పుడు వానికి వాడు విసర్జించబడినటువంటి పదార్థాలు అంటే తిని అరక్క వాంతి చేసుకోవడం కానీ, మలంగా మూత్రంగా విసర్జించడం కానీ, ఈ పదార్థాలను వదిలినప్పుడు వాటి వంక చూడడానికి ఎంత ఏహ్యభావం కలిగి ఉంటాడో అటువంటి భావన ఈ దృశ్యమాన వస్తువుల పట్ల కలుగుతుంది. అటువంటిదే నిజమైనటువంటి విరక్తి. అంత హే మరి ఆ పదార్థాలను అంత హీనంగా చూశాడు అంటే దానిని గురించి అభ్యాసము చేత, ఈ యొక్క సత్తు యొక్క సాధన చేత, ఆ యొక్క అభ్యాసం ఘనతరమైనటువంటి పారమార్థిక చింతన వల్ల ఈ దృశ్యమాన వస్తువులు అనేటువంటి వాటిని ఇక భావన కూడా చేయడు. ఈ విధంగానే అంటే సత్య వస్తువు పట్ల విశ్వాసము, అసహ్య అసత్య వస్తువుల పట్ల ఏవగింపు, ఈ రెండే కదా వివేకము వైరాగ్యము. ఈ రెంటి చేత విషయాలను గురించినటువంటి సంకల్పమే ఉదయించదు. ఈ దృశ్యమాన వస్తువుల పట్ల దేహము యొక్క మరి సౌభాగ్యాల పట్ల కూడా వీటి పట్ల ఏమాత్రము సంకల్పము, దేనిని సుఖపెట్టాలి, ఈ దృశ్యము నుండి సాధించాలి అనేటువంటి భావన ఏమాత్రము ఉదయించకుండా ఉన్నట్లయితే, అది ఉదయించకుండా ఉండాలి అంటే సత్య వస్తువునందు స్థిరపడి ఉండాలి. ఈ దృశ్య సంబంధమైన అసత్య వస్తువుల పట్ల ఆసక్తి నశించిపోవాలి, ఏహ్యభావం అసహ్య భావన కలగాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇక విషయాల పట్ల సంకల్పమే ఉదయించదు. అలా ఉదయించకుండా కనుక వాడు దృఢమైనటువంటి సాధన కొనసాగుతూ ఉంటే ఇంకా వానికి ఏమాత్రము కోరికలు అనేవి పుట్టవు, జనించవు. ఈ ప్రకారంగానే కోరికలు అన్నింటినీ కూడా పూర్తిగా విడనాడాలి అని కదా పరమాత్మ ద్వారా ఆదేశింపబడినటువంటి విషయం. అందుకే ఏమని చెప్పారు? సర్వాన్ అని చెప్పారు. సర్వాన్ అని చెప్పడం వలన ఏ ఒక్క కోరికో ఒక రెండు కోరికలో వదిలేయి అని చెప్పడం కాదు. ఇటువంటి సత్యమైన విషయాలు దృశ్యమాన ప్రపంచంలో దేహమే సత్యము అని భావించేటువంటి వారి యొక్క చెవికి పడినప్పుడు కాశీ వెళితే ఇదిగో ఈ పదార్థం వదిలేయాలిట, ఇదిగో ఇది వదిలేయాలిట, ఇవన్నీ అటలన్నీ తీసి ప్రక్కన పెట్టేస్తే కాశీ వదిలిన వెళ్ళినప్పుడు కాశీలో ఉన్నటువంటి ఆ యొక్క వారణాసి యందు వసిస్తూ ఉన్నాడు అని భావించినటువంటి ఆ నిజమైనటువంటి భక్తుడైతే వాని యందు ఉన్నటువంటి దుర్గుణాలను దూరంగా నెట్టివేయాలి. ఆ యొక్క శివ సాక్షాత్కారమునందు వాడు శివుడే అయిపోవాలి. అది కోరికలను పూర్తిగా వదిలిపెట్టడం అని చెప్పడం. అంతేకాని ఏ తినే పదార్థాలు వదలాలి, ఈ రంగు వదిలేయాలి అలాంటివి కాదు. ఏ దుర్గుణాలు ఉన్నాయో వాటిని వదిలేయాలి. దుర్గుణాలను వదులుకుంటే సద్గుణాలు, సత్వ సంపద అనేది చేకూరుతుంది. ఆ సత్వ సంపద కూడా ఎప్పుడైతే ఆ యొక్క మహనీయుల ద్వారా అది తత్వాన్ని గ్రహించినప్పుడు తన యొక్క సాక్షాత్కారాన్ని తను పొందగలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమని చెప్పబడింది అంటే సర్వాన్ అని చెప్పారు. ఏ ఒక్క కోరికో ఏ రెండు కోరికలో, ఇదిగో నాకు ఇది బాగలేదన్నారు, ఇది వదిలివేస్తున్నా, నేను ఈ గుడికి వెళ్ళాను, ఈ మందిరంలో ఉన్న దేవుని కోసం ఈ మొక్కు తీర్చుకోవడం కోసం ఈ పదార్థం నేను జీవించి ఉన్నంతకాలము తినను, ఇటువంటి పిచ్చి పిచ్చి పదార్థాలను వదిలివేస్తేనేమి వదిలివేయకుంటేనేమి, నీవు వదిలివేసినంత మాత్రాన ఆ పదార్థాన్ని ఇంకెవడూ స్వీకరించకుండా ఉంటాడా? లేకుంటే ఆ పదార్థం ఉత్పన్నం కాకుండా ఉంటుందా? నీలో ఉన్నటువంటి నీచతరమైనటువంటి దేహ సంబంధమైన గుణాలను గురించి వాటిని వదిలివేయమని, నీవు ఏ యొక్క పగా ప్రతీకారాలు, అసూయ ద్వేషాలు, ఏ యొక్క దేహ సంబంధమైన ఇష్టాలు పెట్టుకున్నావో వాటిని వదిలివేయు. ఏ అజ్ఞానం ఆవరించి ఉన్నదో ఆ జ్ఞానం తొలగించుకోవడానికి నేను ఒక అడుగు ముందుకు వేస్తాను, మహనీయుల సేవ చేస్తాను, నేను ప్రతిజ్ఞాపూర్వకంగా ఆ యొక్క పరమాత్మ వస్తువుకి, సర్వవ్యాపకమైన పరమాత్మ వస్తువుకు నేను లోబడి కట్టుబడి ఉంటాను. ఆ పరమాత్మ వస్తువు నేను అయ్యేటంత వరకు కూడా నేను సాధించుకుంటాను అనేటువంటి కోరికలు కలిగి ఉండాలి. కానీ నేను ఆ పదార్థం వదిలేస్తా, నేను ఇది వదిలేస్తా, నేను ఈ రంగు వాడను, నేను ఆ పువ్వు పెట్టను అనేటువంటి బాహ్య సంబంధమైనటువంటి విషయాలలో అయితే ఏమీ ఉండదు కదా. ఆ అజ్ఞానం అనేది అంతకంతకు పెరిగినట్లే కదా. ఏది చేయాలనుకున్నా ఆ పదార్థం వల్ల ఆ రంగు వల్ల తనకేదో చెడు జరుగుతుంది. తనకి అంటే ఊడిపోయేదేగా తన యొక్క తనువు. కాబట్టి ఊడిపోయేదాన్ని గురించి అంత జాగ్రత్త తీసుకోనక్కర్లా. మరి ఈ ఊడిపోయే వాటిని వదలకుండా పట్టుకున్నటువంటి వాసనలు ఏవైతే ఉన్నావో వాటిని తొలగించుకునే మార్గం చూడాలి అనే చెబుతూ, అందుకే ఏ ఒకటి రెండు కోరికలను వదిలితే సరిపోతుంది అని అనుకుంటారేమో, అలా కాదు, మొత్తం వదిలివేయాలి, అన్నిటినీ వదిలేయాలి అనే కదా తేలుతూ ఉంది. ఎలాగంటే ఏ కొద్దిపాటి ఒక్క ఆశ మిగిలి ఉన్నప్పటికీ కూడా అది సాధకునికి చెప్పరాని కీడుని. సాధకుడు అంటే ఆ యొక్క సత్ సద్వస్తువుని గురించే సాధించాలి అని ఒక లక్ష్యస్థానాన్ని, గమ్యస్థానాన్ని, సార వస్తువుని గురించి నిర్ణయించుకున్నటువంటి వాడే సాధకుడు. ఆ యొక్క సాధనము సార వస్తువును సాధించుకోవడం కోసం వాడు ఒక ధనాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆ ఏ ధనం? జ్ఞానధనాన్ని, అదే సాధన. అటువంటి సాధకునికి ఇక ఏ కొద్దిపాటి ఒక్కపాటి ఆలోచన కోరిక మిగిలి ఉన్నా కూడా వానికి మళ్ళీ కూడా కీడే చేస్తూ ఉంటుంది. కాబట్టి పరమాత్మ మనకు భగవద్గీత యందు ఏ విధంగా తెలియజేశారు అంటే కోరికలను ఆశాంతం సర్వము మొత్తము వదలవలసిందే, సమస్తమైన కోరికలను కూడా. అంటే పరమాత్మ ఎక్కడెక్కడ బోధించినా కూడా ప్రతిసారి బోధించినప్పుడు కూడా కోరికలు సర్వము విడవలసిందే, సమస్తమైన కోరికలను కూడా అని నొక్కి నొక్కి మరీ చెప్తూ ఉన్నారు కదా. అంటే ఎలాగా మనకి ఇంతకుముందు కూడా ఏమని చెప్పారు? అగ్ని కానీ, శత్రువు కానీ, రోగం కానీ, రుణం కానీ, విషయాల పట్ల ఆశ కానీ కొంచెం కూడా ఉండకూడదు. అగ్ని ఒకవేళ మిగిలి ఉన్నదనుకో, అది గలి ఏదన్నా రవరవలు పడి, ఏదైనా చిన్న చిన్న గడ్డిపోచలు పడి గాలి తోడైతే అగ్ని కాస్త ప్రజ్వరిల్లుతుంది, చుట్టూ వాటిని దహించి వేస్తుంది. అందుకని ఒకవేళ అగ్ని యొక్క కార్యం ముగిసిన తర్వాత అగ్నిని శేషమాత్రంగా కూడా ఉంచి మరిచి దూరంగా వెళ్ళకూడదు. అంతేకాదు ఇక్కడ మరి శత్రువు, ఈ శత్రువు అన్నప్పుడు బహిర్గతమైన శత్రువే మనకు ముందుగా గుర్తొస్తాడు. కాబట్టి బహిర్గతమైనటువంటి శత్రుత్వం ఉన్నప్పుడు వారిని మరిచి వారు చెప్పేటువంటి మోసగింపు మాటలకు కనుక మనం లోబడితే నమ్మించి మరీ మనల్ని హతం చేస్తాడు. అలాగే ఇక్కడ కామక్రోధ లోభ మోహ మదమత్సరాలు అనబడేటువంటి అంతర్గత శత్రువులు ఆరున్నవి. ఏ కొద్దిపాటి కోరికలాగానే చిన్నగా ప్రారంభమవుతుంది. అదే ఆ కోరిక బలపడితే దాన్ని తీర్చుకోవడం కోసం ప్రయత్నిస్తుంది, తీరకపోతే కోపం వస్తుంది.
తర్వాత ఆ ప్రయత్నం చేసి కోపం వచ్చాక దాని పట్ల మరీ లోభత్వం ఏర్పడుతుంది. ఇక అది నాది, అది లేకపోతే నేను ఉండలేను అనేటువంటి భావన ఏర్పడుతుంది. ఆ లోభం కాస్త ఏమవుతుంది, మోహం కిందకు మారుతుంది. ఇక ఆ వస్తువు లేకపోతే నేను బ్రతకలేను, నేను చచ్చిపోతాను అనే బాధతోటి ఆ మోహం ఏంటంటే బాగా అధికరిస్తుంది. సరే, ఆ కోరికను పొందాడు. పొందిన తర్వాత మదం, ఈ కోరిక ఈ వస్తువుని నేను ఎంతో ప్రయాసపడి సాధించాను, ఈ సాధన వల్లే నేను అనేక అనేకాలుగా అంటే ఎంతో కష్టంతో నేను మాత్రమే సాధించాను అని చెప్ అనుకోవడం. ఇక మాత్సరం, నాకంటే ఎవడు పోటుగాడు, నేను తప్ప దీనిని ఎవ్వరూ సాధించలేరు, ఇక నేనే గొప్ప అనేటువంటి విషయం ఇంకా రాజుకుంటుంది. ఈ విధంగా అంతర్గతమైనటువంటి శత్రువులు కామక్రోధ లోభమోహ మదమాత్సరాలు అనేటువంటి శత్రువు ఏమాత్రము అన్నింటికంటే ముందోడెవడు? కామం అంటే కోరిక. ఆ కోరిక ఇహ సంబంధమైనదా పరసంబంధమైనదా అంటే కోరిక అనేటువంటిది మొట్టమొదట కలిగిందా దానిని తీర్చుకోవాలి అనే కొద్ది ప్రారంభమై చిట్ట చివరకు తనను తాను పతనమయ్యేటంత వరకు కూడా వదిలిపెట్టనటువంటిది పూర్వంలో ఉన్న కోరికకు ముందు ఉన్నటువంటి సంకల్ప రూపంలోనే దాన్ని త్రుంచివేయాలి. ఏమాత్రం మిగిలినా కూడా ఇబ్బందే పెడుతుంది. ఏ విధంగా శత్రువు ఉన్నాడు అంటే ఈనాడు హత్యా విశేషాలు అనేకానేకం పెచ్చుమీరిపోయాయి. మనిషిని ఎవ్వరూ చూడకర్లా. నా విరోధి ఉన్నాడా, నా దగ్గర ధనముందా, నేను సుపారీ ఇవ్వచ్చు, ఎక్కడో ఉన్నవాడికి ఫోన్ చేయొచ్చు, నీ ఫోటోని నేను ఆన్లైన్లో పంపొచ్చు. ఆ సుపారీ తీసుకున్నోడు వాడెవడో వీడికి తెలియదు, అంతర్రాష్ట్రాల్లో ఉన్నోడు, ఆ ఎక్కడెక్కడో ఉన్నోడు నిన్ను అనుసరిస్తున్నాడు అని నీకు తెలియదు. అంటే శత్రుత్వం అనేది నీ మృత్యు రూపంలో నీకు కనబడుతూనే ఉంటుంది. వీడు రోజు నీ పక్కనే తిరుగుతూ ఉంటాడు, నీకు గోతులు తవ్వుతున్నాడు, ఎందుకు? నీ శరీరాన్ని పూడ్చిపెట్టడానికి. అంటే శత్రువు శేషం అనేటువంటిది మిగల్చరాదు. అందుకే గతంలో రాజులు కూడా శత్రురాజులను సామాన్యంగా వదిలేటువంటి వారు కాదు. వారిని జీవిత ఖైదు వేయడమో లేకుంటే సంహరించి వేయడమో చేసేవారు. ఎందుకు? మళ్ళీ వాడు బలాన్ని కూడగట్టుకుంటే రాబోయే రోజుల్లో తన రాజ్యానికే కాదు తనకి ప్రమాదమే అనేటువంటిది. అట్లాగే రోగం కూడా అంతే, కొద్దిగా ఉపశమించింది కదా అని వదిలివేశామనుకో, అది మళ్ళీ కూడా ఎప్పుడైతే పథ్యం ఔషధం అనేటువంటిది మానివేశామో ఆ రోగం మళ్ళీ కూడా మూలాలలో నుండి వస్తుంది. అంటే ఆ రోగం యొక్క సోర్స్ ఎక్కడ ఉన్నది, దానికి మూలంలో అది ప్రారంభించిన చోట మనం ఔషధం అనేటువంటిది వేసి పథ్యం అనేటువంటిది సక్రమంగా చేస్తే దాని ఉనికి లేకుండా పోయేదాకా దానిని శమింపజేసుకోవాలి. కొద్దిపాటి తగ్గగానే ఔషధాలు పథ్యాలు ఆపేస్తే ఆ రోగం మళ్ళీ కూడా మూలం నుండి మళ్ళీ ప్రారంభమవుతుంది. అంతేకాదు రుణం కూడా.
అంటే అప్పు, మనం అప్పు తీసుకోవడం, ఆ అప్పుకి వడ్డీలు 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 కట్టుకుంటూ ఉండడం, ఎంత కట్టినా అది తీరకపోవడం. అట్లాగే కొద్దిపాటి మిగిలినా వాడు ఎక్కడ పడితే అక్కడ పొరుగు తీసేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ మన కుటుంబీకులను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అటువంటి అప్పు అనేది నిర్విశేషంగా శేషం మిగలకుండా తీర్చివేయాలి, లేదా మనం అనేక అనేక అవమానాల పాల్పడి బ్రతకవలసింది. అన్ అట్లాంటిదే విషయాశ కూడా, విషయాల పట్ల ఉన్నటువంటి ఆశ కూడా అంతే. అందుకనే దీనిని ఒకంతైనా సరే మిగిలి ఉండేటట్టు చేసుకోకూడదు. అలా మిగిలి ఉండేటట్టు కొద్దిపాటి మిగిలి ఉన్నా కూడా అదేమవుతుంది అంటే ఏ ఒక్కటి మిగిలిన్నా కూడా అది కీడునే తయారు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఒక్కటైనా సరే మిగిలి ఉంటే అది కాలక్రమంగా బలపడుతుంది. ఏంటది? అగ్ని అయినా నష్టమే, శత్రువైనా నష్టమే, రోగమైనా నష్టమే, అప్పైనా నష్టమే, విషయాల పట్ల ఉన్నటువంటి ఆశైనా కో నష్టమే చేస్తుంది. అంటే ఈ ఇట్లాంటివి ఏవి కూడా అగ్నిశేషం, శత్రుశేషం, రోగ అదే రోగశేషం, రుణశేషం, విషయశేషం అనేటువంటిది ఒకంత కూడా మిగలకూడదు. అలా కాలక్రమంగా కూడా ఒకవేళ మిగిలి ఉంటే అవి బలాన్ని పుంజుకుంటాయి, చిట్ట చివరకు పెను ప్రమాదమైనటువంటి అపకారాన్నే కలగజేస్తాయి. కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల ఉన్నటువంటి కోరికలు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తొలగించుకోవాలి. అయితే అన్నింటినీ కొద్ది కొద్దిగా తొలగిస్తే చాలదా అంటే చాలనే చాలదు అని చెబుతూ, అందుకే కామం అంటే కోరిక అనేటువంటిది ప్రబలమైనటువంటి శత్రువు, చాలా బలవంతమైనటువంటి శత్రువు. దాని విషయం కోసం ఎవ్వరూ కూడా ఏమరపాటు అనేటువంటిది ఉండకూడదు. పొరపాటును గనక తనను తాను మరిచారా కోరిక అనేటువంటిది మరి ఏ విధంగా అంటే సాధకుల్ని హెచ్చరించడం కోసమేనేమో భగవానుడు మనకేమని చెప్పారు, సర్వాన్ అశేషతః, అన్నింటినీ కూడా కోరికలను పూర్తిగా కూడా పూర్తి విడిచిపెట్టడమే మంచిది అని కదా మనకి తెలియజేశారు అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్త జనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.